Mass T V news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో మే డే సందర్భంగా పంచాయతీ కార్మికులకు నూతన వస్త్రాలు, స్వీట్స్ పంపిణీ చేసిన మండల కార్యదర్శి మలసముద్రం పంచాయతీ సర్పంచ్ సువర్ణ అశ్వత్థరెడ్డి.
ఈ కార్యక్రమంలో మండల ఎంపీడీఓ నరేంద్ర, మేజర్ పంచాయతీ సర్పంచ్ సరోజా నాగే నాయక్, మండల జనసేన పార్టీ కన్వీనర్ సంతోష్, దేవా నరసింహులు, వెంకట రంగారెడ్డి, నరేంద్ర రాయల్, ఫిరోజ్ ఖాన్, కూటమి నాయకులు, కార్యకర్తలు, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా నువ్వు చేయించు, నువ్వు చేయడం పెట్టద్దు. అక్క ఎట్లా అయ్యే నా మాట గుడిచిపోతాను. ఆయమ్మ పని చేయి. గమ్మునుండు. ఆగు, మా ఇద్దరికి.
ఇక్కడికి వచ్చినటువంటి కూటమి నాయకులకు అందరికీ, మా నాతోటి టీడీపీ నాయకులకు, ముఖ్యంగా మాకు చెప్పాలంటే ఈ రోజు దీనికి అందరికీ సహకరించినటువంటి ఈ గోరంట్ల సర్పంచ్ నాగేనాయక్ అన్న, సర్పంచ్ సరోజ నాగేనాయక్ అన్న గారికి, ఎంపీడీఓ సార్కి, వీళ్ళందరికీ ముఖ్యంగా మా పంచాయతీలో చేద్దాం అనుకున్నాము. మా పంచాయతీలో ఇద్దరు ముగ్గురే ఉన్నారు. ఇద్దరు ముగ్గురికి ఇస్తే ఏముంది అనేసి అన్నని అడిగాము డౌట్గా, ఏమన్నా ఇట్లుంది పరిస్థితి, మీ గోరంట్లలో యాభై అరవై మంది ఉన్నారు కదా, ఇట్లా ఇవ్వాలనుకున్నాను ఏమన్నా అంటే దానికి సహకరించారనమాట. ఫస్ట్ మీ ఎట్లా ఏమి ఇబ్బంది ఏమైనా రేపు పొద్దున్నే పది గంటలు నేను అందరికీ చెప్తాను రండి అని. దానికి సంతోషము. మీరందరూ కూడా ఈరోజు మా అభిమానాన్ని గౌరవించి ఇక్కడికి వచ్చిందని మీకు సంతోషం అందరికీ.
ముఖ్యంగా కార్మిక దినోత్సవం అనేది మేము కూడా ఈ నాలుగు సంవత్సరాల సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి వీళ్ళందరి కష్టాలు చూసినాం అనమాట. ఏమి వాళ్ళు చేసే పని, వాళ్ళ కష్టము, వాళ్ళు లేకపోతే వారం రోజులు లేకపోతే ఎన్ని ఇబ్బందులు వస్తాయి, వాళ్ళు ఉంటే ఎట్లుంటుంది అనేది మేము కూడా చాలా గమనించాము. దానికోసమనే వీళ్ళ శ్రమకు ప్రతిఫలంగా మేము కూడా ఏదో మా చిన్న సహాయం చేయాలని మేము కూడా ఈరోజు సహకరించి ఇక్కడ అందరికీ వచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు.
అశ్వర్థ రెడ్డి గారు జన్మించడం కూడా మరి అతనికి జన్మదిన శుభాకాంక్షలు. మరి ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దేవుడు ఆయురారోగ్యాలు మరి అష్టైశ్వర్యాల్ని మన ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అతని చల్లని చూపులు ఈ రోజు అందరి మీద ఉండాలి. నేను సైతం నేను పుట్టినందుకు నాతో పాటు నలుగురు బాగుండాలి అనే సదుద్దేశాన్ని ఈ శ్రమ దినోత్సవం మనం ఇది శ్రామికులు కర్షకుల దినోత్సవంగా మనం భావిస్తున్నప్పటికీ నా దృష్టిలో ఇది శ్రమ దినోత్సవం. నేను కూడా ఒక శ్రమ ఉద్యోగం చేస్తున్నటువంటి ఒక ఉద్యోగినే. ఇక్కడ ఎప్పుడు కూడా పై నుంచి నా ఉద్దేశంలో కలెక్టర్ నుంచి కింది వరకు అందరూ ఒక ఉద్యోగులే, లెవెల్స్ బట్టి డిఫరెంట్ ఉండొచ్చు. సో మన యొక్క యాటిట్యూడ్ కూడా ఖచ్చితంగా మనం మార్చుకోవాల్సిందేదే. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళదే ఇది మనదే అనే కాన్సెప్ట్ ఎప్పుడూ కాదు. ఉద్యోగం చేస్తున్నటువంటి అంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఉండాలి. మనం ఏ పని చేసినా స్వతంత్రంగా న్యాయంగా ధర్మంగా ఉంది అంటే దానికి హ్యాట్స్ ఆఫ్. ఇప్పుడు పెట్రోల్ బంక్ లో పనిచేస్తున్నది కూడా మన పిల్లలు చాలా మంది ఇక్కడ నుంచి వెళ్తున్నటువంటి పిల్లలు లక్షల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అక్కడ వెయ్యి రెండు వేల డాలర్లు ఇస్తారు అంటే రెండు లక్షల రూపాయలు దగ్గర దగ్గర వస్తుందని పనిచేస్తూ పార్ట్ టైం చేస్తారు. మరి తప్ప అంటే వాడికి వాడు సొంతంగా సంపాదించుకోవడం. ఇప్పుడు నా కొడుకు సంపా కష్టపడతానంటే నేను ఏమాత్రం మొహమాట పడను. కాబట్టి శ్రమ దినోత్సవాన్ని మనం ఒక డిగ్నిటీ ఆఫ్ లేబర్ గా మనము వాళ్ళకు స్వతంత్రంగా ఎదగడానికి ఒక అవకాశంగా భావిస్తూ ఇది ఆ విధంగా జరుపుకుందాం. మరి ఈ రోజు ఒక కొత్త ఒరవడిని సృష్టించారు మన అశ్వత్ రెడ్డి గారు. సో ప్రతి ఒక్కరికి ఒక యాటిట్యూడ్ ఉంటుంది. నాకు దేవస్థానంలో చేసుకోవాలనో, లేదా ఒకరికి భక్తితో ఉన్నటువంటి యాటిట్యూడో, లేదా అందరితో పాటు మంచిగా ఉండాలనో. కాబట్టి
శ్రామికుల యొక్క శ్రమను, శ్రమ దోపిడీని, అణచివేతను గుర్తించి వీరందరూ పని ఒత్తిడి తగ్గించాలి, మా యొక్క మాంసపు ముద్దలను, మా యొక్క శ్రమను, మా యొక్క చెమటను దోచుకుంటున్నారు అని చెప్పేసి ఆ రోజు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికాలో ఉన్నటువంటి చికాగోలో ఈ సమస్యను ఉద్రి సమస్యకు ఉధృతం కావడం జరిగింది. మరి ఆ ఉద్రిక్తతల్లో పోలీసులు కాల్పులు జరగడం, ఎంతో మంది కార్మికులు చనిపోవడం జరిగింది. ఆ కార్మిక నాయకుడు అయినటువంటి స్పెయిన్ అనే నాయకుడు ఈ ఉద్యమానికి కారకుడని చెప్పి ఆయన అప్పుడు ఆ నాయకుడిని ఉరి తీయడం జరిగింది. మరి ఆయన స్పెయిన్ అనే ఉద్యమ నాయకుడు చెప్పాడు, ఈ నా చా నా చావుతో ఈ సమస్య తీరదు, ఈ శ్రామికుల యొక్క కష్టం తీరిపోదు, ఈ ఉద్యమం ఇంకా ఎక్కువ అవుతుంది, ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రబలుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే కారల్ మార్క్స్ ఒక విప్లవ నేత తన పుస్తకాల ప్రభావంతో ప్రజల్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా ఈ కార్మిక దినోత్సవం జరగడం జరిగింది. ఈ కార్మికుల సమస్యల పట్ల స్పందించడం జరిగింది. ప్రజల యొక్క కష్టాన్ని ఆ రోజు పెట్టుబడిదారులు ఎంతసేపు ఉన్నా లాభార్జనే ధ్యేయంగా వాళ్ళ యొక్క సొమ్ము ఎక్కువ చేసుకోవడమే ధ్యేయంగా చూశారే గాని ప్రజల యొక్క శ్రామికుల యొక్క కష్టాన్ని గుర్తించలేదు. పది నుంచి పదహైదు గంటలు, పద్దెనిమిది గంటలు ఒక రోజు పని చేపిస్తూ వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని చూసుకోకుండా వాళ్ళ యొక్క శ్రమను దోచుకున్నారు. కాబట్టి అప్పుడు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో స్టార్ట్ అయినటువంటి ఉద్యమం మళ్ళా మూడు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభైలో ఈ మే ఒకటో తారీఖున శ్రామికుల దినోత్సవం ఏర్పడడం జరిగింది. అప్పటి నుంచి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా ఈ శ్రామికుల యొక్క కష్టాన్ని గుర్తించడం జరిగింది. అందుకే ఏ ఫ్యాక్టరీలో అయినా కానీ, ఏ సంస్థలో అయినా కానీ ప్రజలు కష్టప శ్రామికులు కష్టపడిందే ఈ దేశం అభివృద్ధి చెందదు. కాబట్టి వాళ్ళకి సౌకర్యంగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నటువంటి ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు, అలాగే మన శ్రామిక వర్గం, పంచాయతీ సిబ్బంది, మరి అలా ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయులకు అందరికీ మేడే దిన శుభాకాంక్షలు. ముఖ్యంగా మేడే అంటే సెలవు రోజుగా అందు పరిగణిస్తాం. ఇది మేడే అనేది ఊరికే వచ్చింది కాదు. మరి పద్దెనిమిదవ శతాబ్దంలోనే ఈ మేడే యొక్క ప్రాముఖ్యత గుర్తించడం జరిగింది. అమెరికాలో ఉన్నటువంటి చికాగో అనే ప్రాంతం ఒక మార్కెట్లో కార్మికులంతా ఐక్యం కావడం, సర్పంచ్ గారు అశ్వత్ రెడ్డి, మలసముద్రం సర్పంచ్ అశ్వత్ రెడ్డి గారు తన పుట్టినరోజు కానుకగా మరి శ్రామికుల యొక్క వాళ్ళ కష్టాన్ని గుర్తించి వాళ్ళని గౌరవించాలని చెప్పేసి, వాళ్ళ యొక్క శ్రమను గుర్తించి వాళ్ళని గౌరవించాలి, శ్రామికుల్ని ప్రతి ఒక్కరూ గౌరవించాలి అని చెప్పేసి ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా, ఈ మేడే సందర్భంగా ఈ వాళ్ళకి బట్టలు పంపిణీ కార్యక్రమం చేస్తున్నందుకు ఈ గోరంట్ల గ్రామ పంచాయతీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శుభాకాంక్షలు. ముఖ్యంగా ఇంతవరకు నాగయ్య గారు చెప్పారు, చాలా ఆరోగ్యాలు అయితే చాలా పాడవుతాయి. ఎందుకంటే ఒక డస్ట్ ఊడుస్తా ఉంటే డస్ట్ అనేది నిండుకుంటుంది. చాలా వాళ్ళు కష్టపడి యాభై ఏళ్ళు బతికే వాళ్ళు ఇరవై ఐదేళ్ళకే అనారోగ్యంతో పాలవుతారు. కాబట్టి అందుకు గాను ఎనిమిది గంటలే పనిచేస్తే బాగుంటుందని మన ప్రభుత్వం కూడా దీనికి ఆమోదించింది. ఎనిమిది గంటలకి చేసి వాళ్ళ ఆరోగ్యాలు కూడా కాపాడాలని అదేవిధంగా ఈరోజు మన అశ్వత్థరెడ్డి గారు జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యంగా ఆ సందర్భంగా ఈరోజు బట్టల పంపిణీ చేయడం చాలా సంతోషం.